కీర్తనలు 22వ అధ్యాయము 2వ వచనం. కీర్తనలు 22 2వ వచనం.
నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రివేళను నేను మౌనముగా నుండుట లేదు. అయినను నీవు నాకుత్తరమియ్యకున్నావు.
చాలు. దేవుడు మనకు మన కోసం బైబిల్ రాయించాడు. ఎందుకు అంటే మంచి చెడులు పిల్లలు క్రైస్తవులు అనబడిన వారు నేర్చుకుంటారు అని దేవుడు తన పిల్లల కోసం, భూమి మీద పుట్టిన తన పిల్లల కోసం బైబిల్ రాయించాడు. అయితే పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనంగా ఉండటం లేదన్నాడు. పగులు రాత్రి వేళ ప్రార్థన అనేది మనం ఏ టైంలో కానీ, ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా ప్రార్థన అనేది మర్చిపోకూడదు. భక్తి అంటే ఏంటో మర్చిపోకూడదు. దేవుని కోసం నిలబడాలి అని అంటే దేవుని యొక్క మహోన్నతమైన ఆయన శక్తిని మనం సంపాదించుకోవాలి. ఎందుకు అని అంటే ఆయన సూర్య చంద్ర నక్షత్రములు నిర్మించిన ఆయన, భూమి మీద సమస్తమును జరిగించే ఆయన, దేవుని పిల్లలుగా పిలువబడుతున్న పిల్లలు దేవునికే దూరం అయిపోవడం బాధాకరం. ఒకటే మనం గుర్తు చేసుకోవాలి, దేవుని కోసం నిలబడాలి అంటే బైబిల్ చదవాలి. బైబిల్ ఎంత గొప్పది అని అంటే చిన్ననాటి నుండి వృద్ధాప్యం వరకు మనకు తోడుగా నిలిచేది కేవలం బైబిల్ మాత్రమే, భక్తి మాత్రమే. భక్తి ఎందరికో ఆదర్శమైంది. బైబిల్ ఎంత గొప్పదంటే ప్రపంచ మేధావులుగా పిలువబడుతున్న వారు కూడా బైబిల్ చదివిన వాళ్ళే. బైబిల్ అంటే తెలియని వాళ్ళు ఏ స్థితిలో ఎలా ఉన్నారు అని అంటే దేవునికి దూరం అయిపోవడం కరెక్ట్ కాదు కదా. ఆయన పిల్లలు ఆయన కోసం జీవించాలని బైబిల్ రాయిస్తే మనకి బైబిల్ చదవడం, దానికోసం టైం కేటాయించడం జరగటం లేదు క్రైస్తవంలో. దేవుని ప్రజలు కేవలం భక్తి శ్రద్ధలతో దేవుని ఆరాధించాలి. కాలం చాలా విలువైనది.
ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఎన్నెన్నో ఎన్నెన్నో ఎదుర్కొన్న మనము దేవుని కోసం నిలబడాలి కదా. దేవుడు బైబిల్ తన భక్తుల చేత రాయించాడంటే వాళ్ళు ఎంత కష్టపడ్డారో ఒకసారి ఆలోచించండి. వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి ఈనాడు క్రైస్తవ్యం ప్రపంచం మొత్తం మీద దేవుని పిల్లలు ఉన్నారంటే అది దేవునికి గొప్పతనం కాదంటారా? మనం దేవుడి కోసం జీవించాలంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన భక్తి దేవాది దేవుని మహిమ పరిచేదిగా ఉండాలి. ఆ దేవాది దేవుని ఆరాధించే విధంగా మన కుటుంబాలు ఉండాలి. దేవుని ప్రేమ ఏంటో, భక్తి అంటే ఏంటో తండ్రికి విధేయత కలిగించి జీవించాడు క్రీస్తు. అదే వారసత్వాన్ని మనం దేవుని పిల్లలుగా నిలబడాలంటే ప్రతిరోజు కూడా బైబిల్ చదవాలి, చదివించాలి, నేర్పించాలి. అది అలవాటు చేసుకోవడం చాలా ఉత్తమం. ప్రార్థన చేసుకోండి.